హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చి టాపిక్ ఏమిటంటే, మొన్న వినాయక జల్దీలో వచ్చేసి 2025 వినాయకుని జల్దీలో వచ్చేసి నా మొబైల్ అయితే పోవడం అయితే జరిగింది, Realme 11 Pro Plus. తర్వాత నైట్ 10 గంటలకైతే జల్దీ పోయేటప్పుడు ఆ సందట్లో అయితే ఫోన్ అయితే పోవడం అయితే జరిగింది అనమాట. తర్వాత నేను పలమనేరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ఇలా నా మొబైల్ పోయింది సార్, ఎట్లా అంటే వాళ్ళు వచ్చేసి మొబైల్ బాక్సు, అలాగే మొబైల్ బిల్లు, అలాగే నీ ఆధార్ కార్డు తీసుకొని రండి, జిరాక్సులు తీసుకొని రండి, అలాగే మీరు కూడా ఒక వైట్ పేపర్లో మీరు అర్జీ చేసి అర్జీ రాసి ఇవ్వాలి, మాది పలాని ఏరియా పలాని చోట మొబైల్ అయితే పోయిందని మొత్తంగా సంయుక్తంగా మొత్తం అంతా కూడా లెటర్లో రాసి మీ ఫోన్ నెంబర్ రాసి మాకు ఇవ్వండి, అర్జీ ఇవ్వండి అని చెప్పారు. తర్వాత అలాగే అని చెప్పేసి మొబైల్ బాక్సు అలాగే మొబైలు బిల్లు కూడా ఉన్నది, అలాగే ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని మనము అప్లికేషన్ రాస్తాం కదా, మనం అర్జీ, ఆ అర్జీకి మనము జోడించేసి పోలీస్ వారికి అయితే అందజేయడం అయితే జరిగింది. వాళ్ళు తీసుకున్నారనమాట. తర్వాత ఫోను ట్రేస్ అయిన తర్వాత మీకు కాల్ చేస్తారు, కాల్ చేసిన తర్వాత వచ్చి మీరు ఫోన్ తీసుకోవచ్చని పలమనేరు పోలీస్ స్టేషన్ వాళ్ళైతే మాకు చెప్పడం అయితే జరిగిందనమాట. దాదాపు నెల 20-25 రోజుల తర్వాత మాకు మెయిల్ అయితే మెసేజ్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఆ మెసేజులో మనకు ఫోన్ వచ్చేసి రికవర్డ్ అని చెప్పారు. రికవర్డ్ అని చెప్పడంతో మేము మళ్ళీ తిరిగి పలమనేరు పోలీస్ స్టేషన్ వారి దగ్గరికి వెళ్ళి ఆ మెసేజ్ అయితే ఇవ్వడం అయితే చూపించడం జరిగింది. మీ ఫోన్ అయితే రికవర్డ్ అయింది, మీ ఫోన్ అయితే వస్తుంది. ఇవి మొత్తం అన్ని ఫోన్లన్నీ కూడా చిత్తూరు హెడ్ క్వార్టర్లో పోలీస్ స్టేషన్లో అయితే ఉంటాయి. అక్కడ వాళ్ళు ఫోన్ చేస్తే మీరు వెళ్ళి అక్కడ మీకు ఫోన్ అయితే తీసుకోవచ్చని వాళ్ళు సవినయంగా అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. తర్వాత నాకు ఆ మెసేజ్ వచ్చిన తర్వాత 10 రోజులకు నాకు వాట్సాప్ మెసేజ్ అయితే వచ్చింది, మీ phone Chittoor head post office దగ్గర పోలీస్ గెస్ట్ హౌస్ దగ్గర ఎస్పీ గారు ఇస్తారని, ఇవ్వనున్నారని మాకు మెసేజ్ అయితే వచ్చింది. అప్పటికి నేను అర్జెంట్ పని మీద కడపకు వెళ్ళడం అయితే జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు మెసేజ్ రావడంతో నేను 2 రోజుల తర్వాత మళ్ళీ చిత్తూరు గెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వెళ్ళి అడగడం అయితే జరిగింది. వాళ్ళు వచ్చేసి, మీరు మీ ఫోన్ అయితే ఎక్కడికి పోదు, మీరు crime police station office దగ్గరికి వెళ్ళండి, అక్కడైతే ఇస్తామని చెప్పారన్నమాట. తర్వాత నేను అక్కడికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట ఫోన్ ఇచ్చేటందుకు. ఎందుకంటే నాకంటే ముందు ముగ్గురు అయితే ఉన్నారనమాట. ఫోను తీసుకునేటందుకు అయితే వచ్చారు వాళ్ళు కూడా. తర్వాత నన్నైతే పిలవడం అయితే జరిగింది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. నేను వెళ్ళిన తర్వాత మనకు ముందే మెసేజ్లు వచ్చేసి మనకు bill, phone bill, phone box, అలాగే ఆధార్ కార్డు తీసుకురమ్మని వాళ్ళైతే ముందే ఫోన్లో వాట్సాప్ మెసేజ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అవన్నీ తీసుకొని మనం అక్కడికి వెళ్ళి ఆ జిరాక్సులు అవన్నీ ఫోన్ బాక్సు వాళ్ళకు చూపించిన తర్వాత మన ఫోన్ నెంబర్ అయితే కొట్టి మన ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళు మెసేజ్ వస్తుంది. దాంట్లో మెసేజ్లో ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ మనం కానీ వాళ్ళకు చెప్పినామంటే వెంటనే మనకు మన ఫోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఫోన్ వచ్చేసి మనకు జల్దీ రోజు అయితే వెళ్ళింది. ఆ ఫోన్ అయితే ఇదే అనమాట, Realme 11 Pro Plus అనమాట. ఈ ఫోను ఇది ఆంధ్రాలో పోయింది. ఆంధ్రాలో పోయి కేరళలో అయితే ట్రేస్ అయిందని పోలీసులు అయితే చెప్పారు. నాకైతే పోలీస్ వారికి ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. పోలీస్ శాఖ వారికి, ఆంధ్ర పోలీసులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారము, ధన్యవాదాలు అయితే చేసుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా మనమైతే ఫోన్ పోగొట్టుకోము, అది ఏదన్నా కొద్ది మిస్అండర్స్టాండింగ్ వల్ల ఫోన్లు అయితే పోతాయన్నమాట. ఫోన్ పోవడం వల్ల చాలా బాధ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే మన ఫొటోస్, వీడియోస్, అది కాక నా యూట్యూబ్ వీడియోలు కూడా ఆ సెల్తోనే రెండు ఛానల్ అయితే రన్ అయితే చేస్తూ ఉన్నాను. ఒక ఛానల్ అయితే రికవరీ అయింది. ఇంకో ఛానల్ అయితే అది కూడా మానిటైజేషన్ దగ్గరికి అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఫోన్ అయితే పోవడం అయితే జరిగింది. ఆ ఈమెయిల్ అయితే రావడం లేదు. ఒక ఛానల్ అయితే రికవరీ అయింది. ఎందుకైనా మంచిదే, అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఫోన్లు అయితే మనకు కావాల్సి అయితే పోగొట్టుకోము. ఒకవేళ పొరపాటున పోయినా కూడా మీరు ఈ విధంగా మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అర్జీ పెట్టుకొని మీ ఆధార్ నంబరు, మీ ఫోన్ బిల్లు, phone card, phone box ఇవన్నీ తీసుకువెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చినారంటే మనకు అదృష్టం ఉంటే ఓ నెలకో, 2 నెలలకో, 3 నెలలకో మనకైతే ఫోన్ అయితే కంపల్సరీ ఇస్తారనమాట. అదే అనమాట. మొత్తానికైతే పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే చేతులు ఎత్తి మనం అయితే దండం పెట్టాలి. ఓకే మరి ఫ్రెండ్స్, మీరు కూడా ఏదన్నా అనుకోని ఆ జాగ్రత్తల వల్ల ఫోన్లు పోతే ఈ విధంగా మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళి అర్జీలు అయితే పెట్టుకోండి. మనకు దైవ నిర్ణయము, మనకు ఫోన్లు అయితే వస్తాయి అన్నమాట. 100కి 99%. మనం ఇవ్వలేకపోతే మనం ఏం చేయలేము అన్నమాట. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ అయితే చేయాలి. ఇదే అనమాట Realme 11 Pro Plus. మనకు ఫోన్ కూడా ఏం డ్యామేజ్ అయితే ఏం లేదు. పైన వచ్చేసి మనకు టెంపర్ గ్లాస్ అయితే పగిలిపోయి ఉన్నది, అది వాళ్ళే తీసేసినారు. మనకు ఫోన్ అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే ఏం కాలేదన్నమాట. వాళ్ళు కూడా ధన్యవాదాలు అయితే, ఫోన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు అయితే తెలుపుతుంటున్నాను వాళ్ళకు కూడా. ఓకే, మరి కంపల్సరీ వీడియో నచ్చితే లైక్ అయితే చేయాలబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి బాయ్.